వేకప్ బోర్డ్లో ఈ ఉదయకాలం దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం చివరి మాట, ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను. ఈ వచనం ఎంత బాగుందంటే యెషయా నలభై ఒకటి పద్నాలుగు, ఈ నలభై ఒకటి తిరగేస్తే పద్నాలుగు, ఈ పద్నాలుగు కూడా రివర్స్ చేస్తే నలభై ఒకటి. దేవుడు ఎంత అభయం ఇస్తున్నాడో ఈ వచనంలో మనకు కనబడుతుంది. ఇశ్రాయేలు అనే దగ్గర ఈరోజు నీ పేరు పెట్టుకో. ఈ ఉదయకాల సమయంలో ఏ భయంలో ఉన్నావో, ఏ దిగుల్లో ఉన్నావో, ఏ అవసరతలో ఉన్నావో, ఏ అనారోగ్యంలో ఉన్నావో, ఏ ఆపదలో ఉన్నావో దేవుడు ఉదయాన్నే నిన్ను పిలుస్తున్నాడు. ఇశ్రాయేలు అంటున్నాడు. అనగా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, భయపడకుము అని ప్రభువే చెప్తున్నాడు. నిజంగా ఈ అధ్యాయం అంతా మనకు ఎక్కువగా కనపడేది భయపడకుడి, భయపడకుడి అని. ఇంకా చెప్పాలంటే ఈ అధ్యాయంలో ఈ వచనము God offers to the people, దేవుడు మరి దేవుడు తన ప్రజల కోసము ఇచ్చే ఒక గొప్ప ఆఫర్గా లేదంటే ఒక గొప్ప మరి బహుమతిగా మనకు కనబడుతుంది. ఎందుకు ఇక్కడ ఇశ్రాయేలీయులు భయపడుతున్నారు? దేని గురించి భయపడుతున్నారు? అసలు ఒక మనిషికి ఎలాంటి భయాలు ఉంటాయో కూడా ఈ అధ్యాయంలో ఉంటూ ఆ భయాన్ని తీసివేయటానికి దేవుడిచ్చే ఏడు ఆఫర్స్ ఇందులో కనబడుతున్నాయి. మొట్టమొదటిగా చూసినట్లయితే the first offer of God. ఈ దినాన దేవుడు మొట్టమొదటిగా నీకు ఇవ్వాలనుకుంటుంది పద్నాలుగవ అధ్యాయంలో నేను నీకు సహాయము చేయుచున్నాను. పద్నాలుగవ వచనం యెషయా నలభై ఒకటి పద్నాలుగులో గాడ్స్ ఆఫర్ ఆఫ్ హెల్ప్, దేవుడు నీకు సహాయాన్ని ఆఫర్ చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఎంతమందిని అడిగినా నీకు సహాయం చేయరు, కానీ నువ్వు అడగకుండానే సహాయాన్ని దేవుడు నీ ముందుంచాడు. ఏ సహాయం కావాలి దినాన? ఆర్థిక సహాయమా, ఆరోగ్య సహాయమా, ఆత్మీయ సహాయమా? అదేదైనప్పటికీ కూడా ఈ దినాన దేవుడు నీకు ఆఫర్ చేస్తున్నాడు. రెండవది చూసినట్లయితే పదిహేడవ వచనంలో గాడ్స్ హెల్త్, దేవుడు తన ప్రజల కొరకై మరి గొప్ప ఆరోగ్యాన్ని స్వస్థతని ఇవ్వాలనుకుంటున్నాడు. అదే అంటున్నాడు, వారి నాలుక ఎండిపోచున్నది, నేను వారిని బాగు చేస్తాను, నేను వారికి దాహం ఇస్తానని చెప్తున్నాడు. రెండవది God's offer healing or health, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. మూడవ ఆఫర్ మనం చూసినట్లయితే పదిహేనో వచనంలో అక్కడ అంటున్నాడు, కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన మురిపుడి మ్రానుగా నిన్ను నియమించాను. God's honour, the third offer of God Honour. God's offer honour. నీకు ఘనత ఇవ్వాలనుకుంటున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ చులకన చేయబడ్డావో, ఎక్కడ ఓడిపోయావో అక్కడే దేవుడు పదునైన ఆయుధంగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. ఇది దేవుడిచ్చే మూడవ ఆఫర్. నాలుగోది మనం చూసినట్లయితే, కిందకు వచ్చేసినట్లయితే పదహారో వచనములో ప్రభు చెప్తున్నాడు, గాడ్స్ హ్యాపీనెస్, నీవు యెహోవాను బట్టి సంతోషించదవు. God offers happiness. నాలుగవదిగా దేవుడు నీకు సంతోషాన్ని ఆఫర్ చేస్తున్నాడు. ఈ ఉదయకాలము నీ దుఃఖమంతా పోతుంది, ఈ దినము నీ భారమంతా తొలగిపోతుంది, నీ వేదనంతా పోతుంది. నువ్వు చూస్తుండగానే నీ కన్నీళ్లు మాయమైపోయి ఆ కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా చేస్తాడు. ఇది మనుషులిచ్చే ఆఫర్ కాదు, కానీ దేవుడిస్తున్నాడు. ఈ లోకంలో చూడండి, మనుషుల్ని ఆకర్షించటానికి ఎన్నో రకాలైన బంపర్ ఆఫర్ అని, సూపర్ ఆఫర్ అని, డిస్కౌంట్ ఆఫర్ అని షాపింగ్ మాల్స్ వాళ్ళు, రకరకాలైన మార్ట్ మార్కెట్ వాళ్ళు ఇస్తారు. కానీ ఆఫర్లన్నీ కూడా అవి నిజమైనవి కాదు. కానీ వాటికి మించిన ఆత్మీయమైన గొప్ప ఆఫరు ప్రభువు నీకు ఇస్తున్నాడు. అది ఐదవది ఏంటంటే, ఐదవది గాడ్ ఆఫర్స్ హార్వెస్ట్. అదే మనము పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే అక్కడ అంటున్నాడు, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఓటలను ఉబకజేస్తాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగా. అంటే గాడ్స్ హార్వెస్ట్, ఏదైతే ఎండిపోయిందనుకున్నావో, ఏదేది లేదనుకున్నావో ఆ పంటను దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆ రోజు మనం చూస్తే what God offers అంటే ఇరవయో వచనంలో చూస్తే, అరణ్యములో దేవదారు వృక్షమును, అక్కడ గొంజి చెట్లను, తుమ్మ చెట్లను, తైల వృక్షమును నాటిస్తాను, తమాల, సరళ, నేరేడి వృక్షాలు, ఏడు రకాలైన వృక్షాలు ఈ ఇరవయో వచనంలో కనపడుతున్నాయి. ఏడంతల వృక్షాలు ఏం చూపిస్తున్నాయి అంటే గాడ్ ఆఫర్స్ హౌస్. దేవుడు నిన్ను ఒక ఇంటిగా చేస్తాడు, నీకు ఒక ఇల్లు ఇస్తాడు, నీ ఇంటిని కడతాడు. ఏడంతల అద్భుతమైన వృక్షాలతో అందంగా ఆయన కట్టాలనుకుంటున్నాడు. ఇది ఆరవది. ఏడవది what God offers అంటే ఏడవది ఇరవై ఒకటో వచనములో వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. నిజంగా దేవునికున్న ఒక గొప్ప పేరు ఆయన యాకోబు రాజు. ఇక్కడ ఏడవది గాడ్ ఆఫర్స్ హెవెన్ అంటే నీకు ఒక రుజువు ఈ లోకంలో ఏదైతే లేదో అది నీకు దేవుడు పరలోకంలో ఇస్తాడు. ఆ రుజువు అనేది నీకు కనబడుతుంది. ఈ రోజున ప్రియ సహోదరుడా, నరకంలాగుంటున్న నీ పరిస్థితులను, నరకంలాగుంటున్న నీ కుటుంబాన్ని దేవుడు పరలోకంగా చేయగలడు. నీ ఇల్లే, నీ కుటుంబమే ఒక పరలోకంగా అవటం నువ్వు చూస్తావు. అనుకుంటున్నావేమో ఎంతకాలం ఈ బాధలు, ఈ దిగులు, కొన్ని కొన్నిసార్లు ఇంటికి వెళ్ళాలంటేనే బాధపడుతున్నావేమో, ఇల్లు గుర్తొస్తేనే భయపడుతున్నావేమో, ఇంట్లో ఉన్నంతసేపు వేదన పడుతున్నావేమో. నీ దేవుడు యాకోబు రాజు నీతో మాట్లాడుతున్నాడు. He offers heaven. నీకు పరలోకాన్ని ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు. పరలోక అనుభవంలో ఇంకా చెప్పాలంటే ఈ ఏడింటితో పాటు యాకోబు రాజు ప్రభుయేసు క్రీస్తు వారుగా ఆయన యోహాను మూడు పదహారులో God offers his holy son, దేవుడు తన సొంత పరిశుద్ధ కుమారుడైన యేసు ప్రభువునే నీ కొరకు ఆయన అర్పించాడు, నీకు ఇచ్చాడు. కాబట్టి ప్రభువునే నీకు ఇచ్చిన దేవుడు నీకేదైనా ఇవ్వగలడు. ఆయన మీద ఆధారపడు, ఆయన వైపు చూడు. ఇశ్రాయేలు భయపడకుము, నేను నీకు సహాయం చేస్తానన్న దేవుడు ఈ ఏడంతల సహాయాన్ని, ఈ ఆఫర్స్ని నీ ముందుంచాడు. ఏది కావాలో ప్రార్థనాపూర్వకంగా అది తీసుకో, సంతోషంగా ఉండు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి, మీరు ఆఫర్ చేస్తున్న ఏడు ఆత్మీయ అనుభవాలు వారి జీవితాల్లో అనుగ్రహించి ఇప్పుడే అందరిని మేలుతో నింపమని, సహాయం చేయమని ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఈ దినమంతా మీ పనులలోనూ, ప్రయాణాలలోనూ, ప్రయత్నాలలో, పరీక్షల్లో తోడయుండి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ the lord.